చంద్రబాబు నాయుడు ప్రభుత్వ కాలేజీలే కాదు, ప్రభుత్వ ఆసుపత్రులను కూడా ప్రైవేటు పరం చేయడానికి కంకణం కట్టుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. నిన్న సుమారుగా ఒక ఇరవై హాస్పిటళ్లను ప్రైవేటు పరం చేసి పీపీపీ మోడళ్లకు కన్వర్ట్ చేసే ప్రయత్నం చేసిండు. అంటే చంద్రబాబు ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కష్టాలను పెద్ద ఎత్తున తేవడానికి కంకణం కట్టుకున్నాడు అనేది నిన్న ఆ విషయం చూసినాక అర్థమైంది. అంటే ఇప్పటికే పేదవానికి వైద్యం అందాలంటే అందక ఇబ్బందులు పడుతూ చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతూ అనేక రకాల సమస్యలతోని పేదోళ్ళు ఇంకా కడు పేదరికంలోకి పోయి ఏడుపులు, పెడబొబ్బలు, ఎన్నో రకాల అవమానాలు, ఆర్థికమైన సంబంధాలు లేకపోవడం, ఇలా ఎన్నో రకాల ఇబ్బందులు పడుతుంటే పేదవాళ్ళ నెత్తిన మరొక గుదిబండలాగా ఈ చంద్రబాబు నాయుడు నిర్ణయాలు ఉంటున్నాయి. ఏమనంటే టెక్నాలజీ డెవలప్మెంట్, ఏఐ ఇట్లా పనికి మాలిన మాటలని చెప్పి సామాన్యుల గురించి, రైతుల గురించి పెద్దగా ఆలోచించిన పాపాన పోలేదు. చంద్రబాబు అంటేనే ఒక ఊహాగానం, పిచ్చి చేతలు ఉంటాయన్నమాట. ఎక్కువ ఊహాగానాలు అలా సాధించింది లేదు, ఏది లేదు. ఊ అంటే హైదరాబాద్ను డెవలప్ చేసిన అని ఎట్లయితే చెప్తుంటాడో ఆ విధంగానే ప్రతి విషయాన్ని సర్వనాశనం చేయడానికి ఈ చంద్రబాబు నాయుడు తీసుకునే నిర్ణయాలు ఇంకెవ్వరు తీసుకోరు. ఆ తీసుకున్న నిర్ణయాలు కూడా అన్నీ అట్టర్ ఫ్లాప్ అవుతుంటాయి. ముఖ్యంగా ప్రైవేటు ఆసుపత్రులలోనే దోపిడీ మొదలైంది రాబై. అసలు ప్రైవేటు వైద్యం చేసుకోవడానికి పేదోడు సచ్చి బతుకుతున్నాడు అని అంటే మళ్ళీ ఉన్న ప్ర ప్రభుత్వ ఆసుపత్రులను కూడా పీపీపీ మోడల్ కింద ప్రైవేటు పరం చేస్తే అప్పుడు పేదోనికి వైద్యం ఎక్కడ అందుతుంది? ఏ పేదవాడు ఏదైనా రోగం వస్తే మరి హాస్పిటల్కి పోకుండా, ఇంటికాడ ఉండకుండా, వైద్యం పొందకుండా సావాల్సిందేనా? చంద్రబాబు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. చంద్రబాబును సపోర్ట్ చేసే ఈ దద్దమ్మలు ఎవరైతే ఉన్నారో ముందు తెలుసుకోండి రాబై. ఫస్ట్ సమాజం గురించి ఆలోచించండి, పేదోని గురించి ఆలోచించండి. పేదరికాన్ని నిర్మూలించిన తర్వాత ఇట్లాంటి ఫాల్తు నిర్ణయాలు, శాతగాని నిర్ణయాలు తీసుకుంటే ప్రజా ప్రయోజనకరంగా ఉంటుంది, ప్రజలకు అక్కరొచ్చే విధంగా ఉంటుంది. అంతేగాని ప్రజా ప్రయోజనాలన్నీ తుంగలదొక్కి, ప్రజా ప్రయోజనాలన్నీ గాలికొదిలేసి కనీసం ఆరోగ్యానికి సంబంధించిందైనా పేదోడు వైద్యం చేసుకోవడానికి జాగ లేకుండా హాస్పిటళ్ళను కూడా ప్రైవేట్ పరం చేస్తే రాబోయే రోజులలో పేదోడు బతుకుతాడా? ఏదైనా చిన్న రోగం వచ్చినా కానీ సూయించుకోవడానికి మన దగ్గర పైసలు లేకపోతే ఏం కావాలి పేదోని బతుకు అని ఆలోచించాలని మీ అందరికీ నేను క్లియర్గా ముక్త కంఠంతోనే తెలియజేయడం జరుగుతుంది.